ఒక వారం రోజుల క్రితం కోవూరు నియోజకవర్గ శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ప్రశాంతి రెడ్డి గారి కుటుంబాన్ని గురించి మాజీ ఎమ్మెల్యే గారు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశాడు. ఈ వ్యాఖ్యలు అంతకుముందు చేసి బుద్ధిహీనులై ప్రజల ముందు హీనమైపోయి వేల వేల ఓట్ల మెజార్టీతో ఓడిపోయాడు. అది జ్ఞానం లేకుండా ఆయన ఇంకా మళ్ళీ రిపీట్ చేసి మాట్లాడడం, ఒక మహిళా ఎమ్మెల్యేగా ఉండామని అనుచితమైన వ్యాఖ్యలు చేసి ఇప్పుడు ఉండే ఆ ఒక్కరు ఉండే ఆ 10% వాల్యూని కూడా పూర్తిగా జీరో చేసుకున్నాడు ఆయన ఎమ్మెల్యే గారు. చేసుకున్నది బానేకుండా ఆయన చేసుండే అభివృద్ధిని గురించి చెప్పుకోకుండా ఆయన చేసిన అవినీతిని గురించి చెప్పించుకునే పరిస్థితికి ఆయన తెచ్చుకున్నాడు. అవినీతి చేసే దాంట్లో కూడా మేడం గారు అన్నది ఏంది, పర్సంటేజీలు ఎమ్మెల్యే గారు పోయిన ఎమ్మెల్యే గారు అన్నది, దాంట్లో తప్పే ఉంది. ఎక్కడ పర్సంటేజీలు తక్కువ తీసుకోలేదు మీరు, పర్సంటేజీలు తీసుకోకుండా ఏమైనా ఉన్నారా? లేదు ఏ గ్రామంలో మీరు కేసులు పెట్టించి ఎంతమంది చేత మీరు మా జైలుకి పంపించారు? అది ఈ రోజు రిపీట్ చేసింది ఆ మహాతల్లి జొన్నాడ కామాక్షమ్మ నిన్ను. ఎందుకంటే నువ్వు చేసిన అవినీతి, నువ్వు చేసిన ఇన్లీగలు, మీరు చేసిన గ్రావులు, శాండు, మీరు చేసిన మాఫియాను గురించి మా ఎమ్మెల్యే గారు విమర్శించిన దానికి మీరు వ్యక్తిత్వం మీద మాట్లాడారు. ఈ వ్యక్తిత్వం ముందు మాట్లాడే ముందు నీ వ్యక్తిత్వం చూసుకో. ఆమెను మాట్లాడే ముందు నీ వ్యక్తిత్వం ఎంత ఉందో చూసుకో. నీది కానీ తీస్తే ఒక పెద్ద బుక్ తయారవుద్ది నీ వ్యక్తిత్వం. మాబోటి సన్న చిన్న రైతు కార్యకర్తల చేత మాట్లాడించుకున్న స్థాయి కాదు నీది, అయినా నువ్వు మాట్లాడించుకోగలిగావు. ఈరోజు మా ఎమ్మెల్యే గారు ఏం చేసి ఎక్కడ చేస్తే వ్యక్తిగతంగా ప్రతి మానవుల్లో ఉండే వ్యక్తిత్వం అది. ప్రతి మనిషి వాళ్ళ వాళ్ళ ఇదిని గురించి, కుటుంబాల గురించి సగదిద్దుకొని చేసుకునే పనులు, వాటిని నువ్వు వ్యక్తిగతంగా విమర్శించిన దానివల్ల నువ్వు పోయే జనాల్లో పనికి రాకుండా. మొన్న ఏదో కొంచెం గొప్ప ఓట్లు వచ్చింది, ఈసారి పూర్తిగా పోయింది. మా ఎమ్మెల్యే గారు ఈ రోజు పోలీస్ స్టేషన్ ఖాళీగా ఉన్నాయి, పోలీస్ స్టేషన్ ఖాళీగా ఉన్నాయి. ఏదైనా కుటుంబ సమస్యలు, ఏదైనా దొంగతనాలు తప్పితే ఇంకా అంతకు మించి లేవు. ఎందుకంటే ప్రతి విలేజ్ లో కేసు అని పోకూడదు. పార్టీ కార్యకర్త ఫలాని అవతల పార్టీ వాడి మీద కేసు పెట్టాడు మా పార్టీ వాళ్ళు అనేది లేకుండా చేసింది ఈ రోజు ఎమ్మెల్యే గారు. ఆంధ్రప్రదేశ్లో నంబర్ 1 స్థానంలో ఉంది ఈ రోజు కోవూరు నియోజకవర్గం. ఏమంటే ఆయనకు అన్ని క్షుణ్ణంగా తెలుసు. చిన్న కుటుంబాల పరిస్థితి ఏంది, పెద్ద కుటుంబాల పరిస్థితి ఏంది, వాళ్ళు ఎట్లుండారు, పరువు ఏంది, వాళ్ళు ఈ విధంగా ఒకరి మీద ఒకరు పెడితే పరువు పోతే వాళ్ళ భవిష్యత్తు ఏందని ఆలోచించి ఆ మహాతల్లి ప్రతి ఒక్క కుటుంబాన్ని మేము తప్పు చేసినా మమ్మల్ని పిలిచి మీరు తప్పు చేశారు, మళ్ళీ తప్పును సరి చేసుకోండి అని మమ్మల్ని కొడుతుంది. ఈ విధంగా పరిపాలిస్తుంది ఈ రోజు కోవూరు నియోజకవర్గాన్ని. చూడండి, మీకు తెలుసు, విలేకరులు అందరూ తెలుసు, ఏ మండలంలో అయినా ఏ పోలీస్ స్టేషన్లో అయినా కేసు పెట్టుకుని పార్టీ పరంగా పోయారని ఉందా? లేదు. కానీ వ్యక్తిగతంగా ఏదైనా మాట్లాడింది ఉందా మా ఎమ్మెల్యే గారు? వ్యక్తిగతంగా ఎవరన్నా మా బట్టలో మాట్లాడినా పిలిచి తెల్లారి ఇంటికి వచ్చి కౌన్సిలింగ్ ఇస్తుంది, ఇంటి పిల్లలు పంపించి ఎందుకు మాట్లాడేవన్నా నిన్న నువ్వు అని. అంటే అంత ఆమె చాలా గౌరవప్రదంగా జీవిస్తుంది, గౌరవప్రదంగా జీవించమంటుంది ఆమె కింద ఉండే వాళ్ళని. అది పక్కన పెట్టి నువ్వు వ్యక్తిగతం మాట్లాడి ఈ రోజు నీకు నీ కుటుంబానికి ఉండే వాల్యూ నా ఒక్కరు ఉండింది ఆ నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి పీరియడ్లో, దాన్ని పూర్తిగా దిగజార్చుకున్నావు ఈ రోజు.
అది నువ్వు ఇంకనన్నా తెలుసుకో. ఇప్పుడు దాకన్నా ఒక 10%తో ఉండు జనాల్లో, ఈ రోజు జీరోకి వెళ్ళిపోయావు. జొన్నవాడ కామాక్షమ్మ కాడ నువ్వేం మాట్లాడావు? కోటి కుంకుమార్చనకి ఆమె పెట్టుబడి పెడితే చేయించావు అమ్మవారికి. ఆమె ఒక భక్తురాలు. ఈ పార్టీ పరంగా ఆమె పదవులేక రాకముందు నుంచి కామాక్షమ్మ భక్తురాలు ఆమె. ఆమె కామాక్షమ్మకి ఎంత పెట్టుండేది నీకు తెలుసు. ఆమె చేత పెట్టించావు నువ్వు. వాడి దగ్గర పోయి దండుకున్నావు, తెచ్చుకున్నావు, దాంట్లో పర్సంటేజీలు తీసుకున్నావు నువ్వు. పోయిన చైర్మన్ నువ్వు పెట్టావు. చైర్మన్ ఈ పక్క ఈ చేతితో తెస్తే ఆ చేతితో ఇచ్చాడు అంటే మాకు తెలియదు అనుకుంటున్నావా? నువ్వు ఎంత తెచ్చేది, ఎంత ఇచ్చింది, ఇవన్నీ అమ్మవారికి పెట్టారా? ఏ రోజు వాళ్ళు విమర్శించలా మేము ఇచ్చిన డబ్బులు ఏం చేసామని. ఇవన్నీ నీకు తెలియదా? ఆ రోజు అమ్మవారి దగ్గర జొన్నవాడ కామాక్షమ్మ దగ్గర మేము ప్రతిపక్షంలో ఉండా, నేను సర్పంచ్ ఉండా, నువ్వు ఇక్కడ పొగిడే వాళ్ళని పొగిడేవు. మాట్లాడాల్సిన భాష ప్రకారంగా మాట్లాడకుండా పొగిడేవు నువ్వు. వరుస వాయిలు లేకుండా పొగిడేవు నువ్వు. ఆత్మసాక్షిగా నువ్వు మాట్లాడేది, నేను మాట్లాడిన మాట లేని గతంలో వాళ్ళని ఈ రోజు మాట్లాడేది ఏందని తెలుసుకోకుండా మాట్లాడేవు నువ్వు. అమ్మవారి దగ్గర వాళ్ళని ఒక ఎత్తుని పెంచావు. ఏది? నీ అవసరానికి, నీకు కావాల్సిన ఫండ్స్ కోసం, ఇంకొక దానికోసం, నీ అవసరాలు తీర్చుకునే దానికోసం ఎంపీ గారిని, ఎమ్మెల్యే గారిని విచ్చలవిడిగా ఉపయోగించుకున్నావు ఆర్థికంగా. అది ఈ రోజు నువ్వేం చేసావు? నీకు రాజకీయంగా ఎదురొచ్చిందని, అది ఆమె రావడం కాదు, జొన్నవాడ కామాక్షమ్మ తీసుకొచ్చింది నిన్ను. ఎందుకంటే నువ్వు చేసిన అవినీతి, నువ్వు చేసిన దుర్మార్గం, ఏ ఊళ్ళో నువ్వు కేసులు పెట్టించలా, ఏ ఊళ్ళో తెలుగుదేశం కార్యకర్త నిలబడున్నావు ఈ రోజు అంటే మొండికి నిలబడ్డోళ్ళమే ఉన్నాం ఈ రోజు. తర్వాత వైసీపీ వాళ్ళు మా ఎమ్మెల్యే వచ్చారు అంతే, కానీ మొండికి నిలబడ్డ ఉన్నాం నియోజకవర్గంలో. ఈ రోజు మా నాయకుల్ని, ఆ మొండికి నిలబడ్డ వాళ్ళని పై స్థాయికి తీసుకుపోయి మా తల్లి ఎమ్మెల్యే గారు మమ్మల్ని గౌరవించి వస్తుంది. మీరు తప్పు చేయబాకండి అన్న, మన వల్ల తప్పు రాకూడదు, ఎదుటోళ్ళు పేదోళ్ళు బాధపడకూడదు మన మీదని. ఈ రోజు మా ఊరే ఎత్తుకో, కొన్ని కోట్ల రూపాయలకు రావులు ఎత్తారు. శాండ్ ఎత్తుకో, ఏ ఊరు ఎత్తుకో, ఏ ఊళ్ళైనా నువ్వు చేయింది ఏంది? పర్సంటేజీలు ప్రసన్న అన్నది, దానికి తప్పేంది? నువ్వు వారి ఏదన్నా పొలిటికల్గా విమర్శించు, వ్యక్తిగతమైందా నువ్వు విమర్శించేదా? వ్యక్తిగతం మీద విమర్శించాల్సిన స్థాయి ఏంది? నీ స్థాయికి విమర్శించకూడదు నువ్వు. ఆమె ఏమన్నా పరాయా నియోజకవర్గంలో? ఆమె నీకు ఇది మీ బంధువు, నువ్వేంది ఎట్లా మాట్లాడతావా? ఒకసారి మాట్లాడావు, అప్పుడు జనం ఈ బుద్ధి చెప్పారు ఎలక్షన్ ముందు, ఎలక్షన్ అయిపోయిన దాకా నీకు చెప్పారు, మళ్ళీ ఇప్పుడు కదనా? ఇది గౌరవప్రదమైన వ్యవహారం కాదు. రాజకీయంగా మాట్లాడండి ఏదైనా. ఒక ఉన్నతంగా ఉండే కుటుంబం అది. ఈరోజు నెల్లూరు జిల్లా కాదు, ఆంధ్రప్రదేశ్లో ఇంత దానకర్ణుడు ఎవరు? వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అనే పేరు ఎవరూ తెచ్చుకోలే. ఏ ఒక్క కుటుంబం, చిన్న కుటుంబాలు పోయి 10 మంది పోయి బాధపడితే ఏం కావాలమ్మా మీకు అని అప్పటికప్పుడు స్పాట్ చేస్తున్నాడు ఆయన. మంచినీళ్లు తాగేది ప్రతి గ్రామంలో ఆయన చేయూతనిచ్చి నీళ్లు పెట్టించినాడు. లేదు ఇంకా ఆర్థికంగా మసీదులు కానీ దేవాలయాలు కానీ వాళ్ళు చేయింది ఎక్కడో చెప్పండి, ధార్మికంగా, ఆధ్యాత్మికంగా. ఇవన్నీ మీరు మా పెట్టుకొని ఏదో రాజకీయంగా ఏదో ఆమె పర్సంటేజ్ పర్సన్ అన్నట్టు నువ్వు చేసింది అడిగింది ప్రజల్లో. ఏ ఊరు పోయినా మీ పిరుల్లో జరగని పనులు చూపిస్తున్నారు అది అడిగింది ఆమె. నువ్వేం చేసావయ్యా ఏడని, దానికి నువ్వు వ్యక్తిగతంగా విమర్శిస్తావా? నువ్వు విమర్శించేటప్పుడు ఆత్మవిశ్వాసం చేసుకుని విమర్శించు. మేము మాట్లాడే స్థాయి కాదు, నువ్వు మాట్లాడాల్సిన వ్యక్తి కూడా కాదు. ఎందుకంటే వాళ్ళని ఆ విధంగా ఆర్థికంగా ఉపయోగించుకున్నావు నువ్వు. లేదా నువ్వు ఆత్మసాక్షిగా చెప్పు, నేనేం ఉపయోగించుకోలేదు వాళ్ళని చెప్పు, నువ్వు ప్రెస్ మీట్లో చెప్పు. మాకు తెలిసి, మేము తెలిసి తెలియని వాళ్ళు మాకే తెలుసు ఈ దేవస్థానం వల్ల నువ్వు వాళ్ళని ఎంత ఉపయోగించుకున్నావు.
మాట్లాడేటప్పుడు కూడా ఒకసారి ఆత్మవిశ్వాసం చేసుకుని మాట్లాడు. నువ్వు నీ పక్కన ఉండే వాళ్ళన్నా చెప్పాలి నీకు, ఏందయ్యా నువ్వు మాట్లాడితే ఎట్టా అని. కానీ నువ్వు మాట్లాడకూడదు. అది మాట్లాడించి మా బోటోళ్ళ స్థాయి చేత కూడా మాట్లాడించుకోకూడదు. ఇప్పటికైనా తెలుసుకొని ఇంక మీదటైనా నువ్వు గౌరవప్రదంగా ఉండు. వాళ్ళని విమర్శించే స్థాయి కాదు నీది. వైసీపీ గవర్నమెంట్లో అన్ని విధాల బంధుత్వంగా ఉపయోగించుకున్నావు, రాజకీయంగా ఉపయోగించుకున్నావు, అన్ని విధాలు ఉపయోగించుకున్నావు. అదన్నా కొంచెం జ్ఞానం పెట్టుకొని మాట్లాడని మనం చేస్తాం.